హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు అయితే ఒక మంచి హెల్దీ రెసిపీతో వచ్చేసాను అనమాట. అదే జొన్న ఇడ్లీ. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఏంటక్కో జొన్న ఇడ్లీనా, మామూలు ఇడ్లీయే తినలేకపోతున్నాం, ఇలా గట్టిగా ఉండే ఇడ్లీలు ఇంకేం తింటామంటారా? లేదండి, చూసారా ఎంత సాఫ్ట్గా ప్లఫీగా ఉందో ఈ ఇడ్లీ, చాలా బాగుంటుంది. అలాగే రాగి దోశ కూడా చేశాను. మార్నింగ్ టైమ్స్లో ఇడ్లీ దోశలు తప్ప వేరే తినలేని వాళ్ళకి ఇది చాలా హెల్దీ ఆప్షన్ అనమాట. దీనికోసం నేను మినప్పప్పు జొన్నలు తీసుకున్నాను. ఇక్కడ మినప్పప్పుని నేను పొట్టు మినప్పప్పు తీసుకున్నాను, అందుకే నల్లగా కనిపిస్తుంది అక్కడక్కడ, పొట్టు పూర్తిగా తీసేయలేదు. ఇక్కడ ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండు గ్లాసులు జొన్నలు తీసుకున్నాను. ఈ జొన్నలు కానీ సజ్జలు కానీ ఏవైనా సరే మనం మిల్లెట్స్ని యూజ్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానపెట్టాల్సి ఉంటుంది. ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండు గ్లాసులు జొన్నలు తీసుకొని నానపెట్టాను అనమాట. నేను దీన్ని గ్రైండర్లో వేసి మిక్సీ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే జొన్నల్ని మనం వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, దగ్గరుండి వేసుకుంటూ ఉండాలి. లేదంటే ఒక ముద్దగా ఒక సైడ్కి వచ్చి మెదగదనమాట. చూసారా ఎలా వచ్చిందో? కొంచెం కొంచెం కదుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందే వాటర్ యాడ్ చేసి పెట్టామంటే మొత్తం ఇట్లా వచ్చేస్తుంది ఒక పక్కకి జొన్నలంతా, వాటర్ అంతా అలాగే ఉండిపోతాయి, మెదగదు. కొంచెం కొంచెం కదుపుకుంటూ మెదుపుకున్నామంటే సరిపోతుంది. ఇడ్లీ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ జొన్న పిండిని మెత్తగా వేయకూడదు, కొంచెం రవ్వగా వేసుకోవాలి. ఈ పిండి వేసిన తర్వాత అదే గ్రైండర్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న మినప్పప్పు కూడా వేసి మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఇది మెదిగేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇది వాటర్ వేయకుండా చేస్తే గట్టిగా అయిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చేసామంటే మెదుపు బాగా వస్తుంది. ఒక లిడ్ పెట్టేసి కొద్దిసేపు వదిలేసామంటే సరిపోతుంది. జొన్నల కంటే కూడా ఇది తొందరగా అయిపోతుంది. మెదుపు చూసారా ఎంత బాగా వచ్చిందో, తెల్లగా భలే పొంగింది కదా పిండి కూడా. దీంట్లో ముందుగా మనం చేసి పెట్టుకున్న రవ్వ దా రవ్వగా చేసి పెట్టుకున్న జొన్న పిండి ఉంది కదా, దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే కింద నుంచి లాగుతూ కలపాలి, ఎందుకంటే కింద రవ్వ రవ్వగా అట్లా ఉండిపోతుంది కాబట్టి. మొత్తం తీసేసి ఇడ్లీ పిండిని ఇలాగా ఒకటే డైరెక్షన్లో బాగా తిప్పామంటే బాగా పొంగుతుందన్నమాట. ఇలా తిప్పేసి ఇక్కడ పెట్టాలి. నా చేయి మామూలుగానే చాలా బాగా పొంగిపోతుంది. ఈ పిండి తర్వాత రోజుకి ఎలా పొంగిందో చూసేద్దామా. ఇది ఒక సిక్స్ అవర్స్ అట్లా వదిలేసామంటే ఇంత బాగా పొంగిపోతుంది అనమాట. చూసారా, డబ్బా కూడా ఫిల్ అయి పైకి వచ్చేసింది. ఇంత బాగా ఫర్మెంట్ అయింది. ఈ ఫర్మెంట్ అయిన పిండిని నీట్గా తీసుకునేసి ఒక స్పూన్ తీసుకొని, స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని మంచిగా లోపలికి నొక్కుకుంటూ ఉండాలి. పూర్తిగా అంతా పోయేలాగా కాకుండా కొంచెంగా కలుపుకునేసి ఎంత కావాలో అంత వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఫర్మెంట్ అయిన పిండిని అదేలాగా ఉప్పు వేసేయకూడదు. మనం ఎంత కావాలో అంత తీసుకొని ఉప్పు వేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక త్రీ ఫోర్ డేస్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. కానీ మిల్లెట్స్ కానీ ఏదైనా చేసినప్పుడు మీరు మ్యాక్సిమం వన్ టు టూ డేస్లో అయిపోయేలా చూసుకోండి, లేదు త్రీ డేస్, అంతకంటే ఎక్కువ యూజ్ చేయొద్దు. ఏదైనా సరే ఎక్కువ ఫర్మెంట్ అవ్వడం కూడా మంచిది కాదు. సో ఒక త్రీ డేస్లో కంప్లీట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న పిండిలోకి కొంచెం ఉప్పు వాటర్ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి ఇలాగ రవ్వ లేకుండా చేసేటప్పుడు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీయే ఉండాలి, అప్పుడు ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. ఇడ్లీ పాత్రలో పిండి వేసుకొని ఆ హోల్స్ ఆపోజిట్ డైరెక్టర్లో డైరెక్షన్లో పెట్టుకునేసి ఇలాగ ఇడ్లీ బ్యాటర్ని అంతా వేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టుకొని కుక్ చేసుకోవడమే. ఒక టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. అది కుక్ అయ్యేలోపు పల్లి చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. దీంట్లోకి అయితే ఈ పల్లి చట్నీ చాలా బాగా అనిపిస్తుంది. దీనికోసమే ఒక ఆరేడు పచ్చిమిర్చి, పల్లీలు, శనగలు, కొంచెం అల్లం, వెల్లుల్లి, ఉప్పు, చింతపండు, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని బ్లెండ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఏ చట్నీకైనా పోపు మస్ట్ కదా. పోపు పెట్టామంటే చట్నీ టేస్టే మారిపోతుంది. అస్సలు బాలేని చట్నీ కూడా పోపు పెట్టడం వల్ల చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ పోపులో కొంచెం తెల్లగడ్డ వేసుకున్నామంటే రుచి చాలా బాగుంటుంది. అలాగే దాంతోపాటు ఇంగువ, ఎప్పుడైనా సరే నేను ఇంగువ వేయకుండా ఈ పోపులు పెట్టడం చాలా తగ్గించేసాను ఈ మధ్య. ఇంగువ వేస్తే అంత టేస్టీ వస్తుంది. మరి దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నీట్గా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకునేసి మనకు కావాల్సిన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయాయి. ఇవి ఉడికిన తర్వాత కూడా నేను కొద్దిసేపు అలా వదిలేసాను. వేడి ఉన్నాయి కానీ కొంచెం ఎండిపోయినట్టుగా వచ్చేసాయి. వీటిని నీట్గా ఒక స్పూన్ని తడి చేసుకొని దాంతో నీట్గా తీసుకొని రివర్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మిల్లెట్స్తో ఇడ్లీ చేసుకున్నప్పుడు వేడి వేడిగానే తినేయాలి, చల్లగా అస్సలు తినకూడదు. ఎందుకంటే అవి ఎంత టేస్టీగా అనిపించవు, దానివల్ల ఇంకొకసారి చేసుకోవాలన్న ఫీలింగ్ కూడా పోతుంది. అదే వేడి వేడిగా తింటే నార్మల్ ఇడ్లీ కంటే కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలాగే ఒట్టి ఇడ్లీ ఏం తింటామనేసి రాగి దోశ పోసాను. నాకు ఈ మిల్లెట్స్లో బాగా ఇష్టమైన రెసిపీ ఏదన్నా ఉందంటే అది రాగి దోశ. మామూలు ప్లెయిన్ దోశ కంటే కూడా ఇది నా ఫేవరెట్ అయిపోయింది. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎవరికైనా సరే ఈజీగా నచ్చేస్తుంది. అంతే అండి, ఇంకా టిఫిన్ ప్లేట్ రెడీ అయిపోయింది. నార్మల్ ఇడ్లీ ఒకటి రెండు తింటే ఎంత క్యాలరీస్ వస్తాయో ఇవి నాలుగైదు తిన్నా కానీ అంత క్యాలరీస్ వస్తాయి. డయాబెటిక్ పేషెంట్స్, బీపీ ఉన్న వాళ్ళు, ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తే చాలా బాగా అనిపిస్తాయి. మిల్లెట్స్ వేడివేడిగా తీసుకుంటే మీకు ఎప్పుడు చేసుకున్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలనుకుంటే కామెంట్ చేయండి. Bye bye.